జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ గెలుపు ఖాయమంటున్నారు మాజీ మంత్రి KTR. కాంగ్రెస్ అభ్యర్థి రౌడీలాగా అందరినీ బెదిరిస్తున్నారన్నారు. కాంగ్రెస్ డబ్బులిస్తే తీసుకోవాలని, ఓటు మాత్రం బీఆర్ఎస్కే వేయాలన్నారు. KTR సమక్షంలో పలువురు బీఆర్ఎస్ లో చేరారు.
ఇప్పుడు మోసాన్ని మోసంతోనే జయించాలి, ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి. వాడు ఇస్తే పైసలు మంచిగా తీసుకోవాలి, ఎందుకంటే వాడు కూడా మందిని ముంచి తెచ్చుకున్న పైసలు అవి. మందిని ముంచి మీ పైసలే, మందిని ముంచి దోసుకున్న పైసలే తప్ప వేరేటి కావు. బరాబర్ లెక్క పెట్టుర్రి. 5,000కు ఒకటి తక్కువైంది, ఏమాయ కొడుక మిగతా మధ్యలో నువ్వు దొబ్బినావురా అని అడిగి తీసుకొని మంచిగా ఓటెట్టేయాలి. అంతే కదా. ఒకటే ఉన్నారు కాంగ్రెస్లో చిన్న చిన్న ఆకు రౌడీగాళ్ళు, ఇంత ఇంత రౌడీగాళ్ళు ఉన్నారు. వాడు ఇట్లా అట్లా. నేను ఒక మాట అడుగుతా, మీరు ఆలోచించుకోండి. వాడు గెలవకముందే గింత నిలుగుతాండు, పొరపాటున గెలిచిండు నాకు ఏమవుతుంది? ఇడ్లీ బండిలు, కూరగాయల మార్కెట్లు, ఇస్త్రీ షాపులు, సెలూన్లు వదులుతాడా తిన్నా? అందరు నాగం చేయడు. మరి గసంటోళ్ళు కోట్లు ఎత్తామా? ఆగం అవుతామా? కాకుర్రి, నేను గదే చెప్తున్నా. 10 ఏళ్ళు సుకూన్గున్నాం, ఇప్పుడు ఆగం కావద్దు.